పెన్షనర్స్కి మూడు శుభవార్తలు, 76 లోపు చెల్లింపు అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పెన్షనర్స్కి ఒక భారీ గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా మూడు శుభవార్తలు రావడమే జరిగింది. సో ఒక్కొక్కటిగా చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, పదవీ విరమణ పొందిన ఉద్యోగులతో పాటు ఫ్యామిలీ పింఛన్దారులు కూడా, పెన్షనర్స్ కూడా గుడ్ న్యూస్ అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షన్ లోన్కు సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావడమే జరిగింది. కుటుంబ అవసరాలు తీర్చుకునేందుకు రుణం అయితే పొందవచ్చు. దీనికి సంబంధించి మార్గదర్శకాలను అయితే మనకి విడుదల చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, 76 ఏళ్ల లోపు పింఛన్దారులు మాత్రమే ఈ యొక్క అర్హులు అని చెప్పి, సో వీరికి మాత్రమే చెల్లింపు అయితే చేస్తారు. ముఖ్యంగా ముఖ్యంగా మనకి సులభంగా దీన్ని మంజూరు చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు, దీనికి సంబంధించి అర్హతలు, అదేవిధంగా మనకి ఎటువంటి విధానాలు అని చెప్పి, ప్రతి నెల ఎస్బీఐ బ్యాంకు ఖాతా ద్వారా పింఛన్ పొందేవారే ఈ రుణానికి అయితే దరఖాస్తు చేయాలి. రుణం మొత్తాన్ని తిరిగి చెల్లించేదాకా పింఛన్ ఖాతాను వేరొక బ్యాంకుకు బదిలీ అయితే చేసేది లేదంటూ మనకి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా గరిష్ట నిబంధనలు కూడా మనకి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా 70 ఏళ్లలోపు పింఛన్దారులు అయితే రుణాన్ని గరిష్టంగా 60 నెలల్లోగా తిరిగి చెల్లించాలి అని చెప్పి, సో ముఖ్యంగా పింఛన్దారులకి అవసరాల నిమిత్తం ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Next date వాళ్ళు.